తన భార్య అనుష్కతో కలిసి బృందావనంకు వెళ్లిన virat kohli అక్కడ ప్రేమానంద గోవింద్జీ మహారాజ్ను కలిశారు. స్వామీజీని చూడగానే మోకాళ్లపైన కూర్చుని పూర్తిగా వంగి నమస్కరించి స్వామీజీ నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు విరాట్, అనుష్క. చేతి బొటన వెలుగు చూసారా విరాట్ కోహ్లీకి? ఇది జపమాల లాంటిది. మనం ఎన్నిసార్లు మంత్రం చదువుకుంటామో అన్నిసార్లు కౌంట్ కోసం ఇలాంటివి వాడతారు. Kohli అనుష్క ముఖంలో ఏదో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఉన్నపలంగా టెస్టులకి రిటైర్మెంట్ ప్రకటించాడు Kohli. ప్రతిష్టాత్మక ఇంగ్లాండ్ సిరీస్కి ముందు తనకెంతో ఇష్టమైన తెలుపు రంగు దుస్తులను శాశ్వతంగా వద్దు అనుకున్నాడు. 10,000 పరుగుల మైలురాయిని ఫినిష్ చేయాలన్న లక్ష్యమూ నెరవేరలేదు. కోచ్ గంభీర్తో మనస్పర్ధలో, బీసీసీఐతో సమస్యను, మొత్తానికి తన కెరీర్లోనే ఓ కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు Kohli. ఇకపై కేవలం వన్డేల్లో మాత్రమే మనం విరాట్ని చూడగలం. నిన్న ఎయిర్పోర్ట్లో కోహ్లీని చూడగానే ఓ ఫోటోగ్రాఫర్, తను విరాట్ అభిమాని కూడా, నువ్వెందుకు రిటైర్మెంట్ ఇచ్చేసావు, నేను ఇక మీద టెస్టులు చూడను అన్నాడు. Kohli అలా మాట్లాడతావేంటి అన్నట్లు చూసుకుంటూ వెళ్ళిపోయాడు. చెప్పలేదు కానీ చాలామంది Kohli అభిమానుల్లో ఇదే ఆవేదన ఉంది.
Kohli sir, hello sir, आपने गलत किया, रिटायरमेंट क्यों लिया? अब हम क्रिकेट ही नहीं देखेंगे, क्रिकेट नहीं देखूंगा अभी मैं। आपके लिए मैं टेस्ट मैच देखता था। जाने दो थोड़ा जगह ऐसे।
కానీ మనం Kohli వ్యక్తిగత నిర్ణయాన్ని గౌరవించాలి. తన కుటుంబం కోసం, తన మానసిక ప్రశాంతత కోసం Kohli పరితపిస్తున్నట్లుగా తెలుస్తోంది. లండన్లో సెటిల్ అయిన Kohli కేవలం స్వామీజీని కలవడం కోసమే బృందావనానికి వచ్చినట్లు అర్థమవుతోంది. స్వామీజీ కూడా బయట నీకు కనిపించే ఐశ్వర్యం, నీ కీర్తి, నీ ప్రతిష్ట, నీ పేరు అన్నీ నీకు శాశ్వతం కాదు. లోపల నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఎలా ఉన్నావు అనేదే నీకు శాశ్వతం. అది నీ అదుపులో ఉండాలి అంటే భగవత్ నామస్మరణ అనుక్షణం తప్పనిసరి అని ఉపదేశించారు స్వామీజీ. రాధానామాన్ని అనునిత్యం జపిస్తూ ఉండమని, ఫలితంగా తక్కువగా మాట్లాడడంతో పాటు మానసిక ప్రశాంతత, విషయాలపై ఏకాగ్రత పెరుగుతాయని స్వామీజీ సెలవిచ్చారు. తన భార్యతో కలిసి మళ్ళీ స్వామీజీకి వినయపూర్వక నమస్కారం చేసిన Kohli అక్కడి నుంచి సెలవు తీసుకున్నాడు.